ఒక వృద్ధురాలు ఇంటికి ఆయన భిక్షాటనకి వెళ్ళారట. భిక్షాటనకి వెళ్ళినప్పుడు పాపం ఆ వృద్ధురాలు ఏమిటంటే ఆ రోజంతా ఉపవాసం ఉందన్నమాట. ఉపవాసం ఉంది. ఆవిడ ఒక ఉసిరికాయ ఒకటి పెట్టుకుందన్నమాట దగ్గర. ఆవిడ దగ్గర ఏమీ లేవు, తినడానికి ఏమీ లేదు, ఇవ్వడానికి కూడా ఏమీ లేదు, అంత పేదరాలు అనమాట. ఒక చిన్న గుడిసెలో ఉంది ఆవిడ. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఈయన భవతి భిక్షాం దేహి అని అన్నాడు. చూస్తేనేమో బ్రాహ్మణ బ్రహ్మచారి, వటువు చక్కగా ఉపనయనమైనటువంటి బ్రహ్మచారి భిక్షాటనకు వచ్చాడు. మరి వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే పాపం చుట్టుకుంటుంది ఆవిడ ఆవిడ భయం. అందుకని ఆవిడ ఏం చేసిందంటే ఆవిడ దగ్గర ఒక ఉసిరికాయ ఉందన్నమాట. అది ఎందుకు పెట్టుకుందంటే ఆవిడ ఆ రోజు ఉపవాసం అయిపోయిన తర్వాత తినటానికని పెట్టుకుందట. రకరకాల కథలు చెప్తారు, నోట్లో పెట్టుకుందని ఏవో చెప్తుంటారు. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి వాస్తవం ఏమిటంటే ఆ ఉసిరికాయ రాత్రి ఉపవాసం అయిపోయిన తర్వాత తిందాము అని పెట్టుకుందట పాపం ఆవిడ. ఆవిడ ఏం చేసిందంటే, బాబు చూడు నేను పేదరాలని, నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, ఇదిగో తీసుకో అని చెప్పి ఆ ఉసిరికాయ ఆయన చేతిలో పెట్టింది. పెట్టంగానే ఆయన అంత చిన్న వయసులో ఉన్నటువంటి వాడు ఆ పేదరాలు యొక్క పేదరికాన్ని అర్థం చేసుకుని, ఆవిడ యొక్క నిస్సహాయ స్థితిని అర్థం చేసుకుని ఆయన ఏం చేశారంటే లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధారా స్తోత్రం అనేటువంటిది అప్పటికప్పుడే ఆసువుగా పాడేశారు ఆయన. కనకధారా స్తోత్రం చూడండి యూట్యూబ్లో ఎప్పుడన్నా, అలా ఆసువుగా పాడేశారట. ఆ ఆ ఛందస్సుకి ఆయనకు ఉన్నటువంటి వాక్పటిమకి లక్ష్మీదేవి కటాక్షించి ఆ పేదరాలి ఇంట్లో విచిత్రం ఏంటంటే బంగారు ఉసిరికాయలు వర్షం పడిందట. మనం పాడితే పడుతుందండి? మీరు ఆ కనకధారా స్తోత్రం వెయ్యి సార్లు చదివినా మనకు పడదు. కానీ శంకరాచార్యుల వారు ఒక్కసారి అలాగా ఆవిడని స్తుతిస్తూ అట్లా పాడారో లేదో బంగారు ఉసిరికాయలట వర్షం పడిందట ఆ ఇంట్లో. ఆ ఇంటికి కూడా ఇల్లు వచ్చాం మేము, ఆ ఇల్లు చూసి వచ్చాం మేము, రెండు మూడు సార్లు వెళ్ళాను నేను. అది కనకధారా స్తోత్రం చదివినటువంటి ఇల్లు. ఆ ఇంట్లోకి ఎవరిని రానివ్వరండి, ఆ ఇంట్లోకి ఎవరిని రానివ్వరు. ఆ వంశస్థులు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళంతా చాలా పెద్ద ఇల్లు అది కూడా. ఆ రోజుల్లో చాలా జమీందారీ వ్యవస్థ ఉండేటటువంటి ఇల్లు అనమాట అది. ఆ ఇంటికి ఎప్పుడు కూడా వాళ్ళు తలుపులు వేసేసి వస్తారు. ఎవరన్నా వస్తే కూడా ఆ బయట ఉండేటటువంటి ఒక అరగం అని ఉంటుందన్నమాట. ఆ అరుగు మీద కూర్చోవాలి, శంకరాచార్యుల వారి ఫోటో ఉంటుంది, దానికి నమస్కారం చేసేసుకుని ఇంకా వచ్చేయాలి అక్కడి నుంచి. మనం లోపలికి వెళ్దామని ప్రయత్నం చేస్తే అరుస్తారు వాళ్ళు, లోపల ఏమైనా దొరుకుతాయేమో ఉసిరికాయలని ప్రయత్నం చేస్తే.
అంత శక్తివంతులు అనమాట. ఎందుకని అంటే ఆయన అంత చిన్న వయసులో కూడా మనసా వాచా కర్మణ ఆయన పూర్తిగా వేదాంతానికి వేదానికి కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళు. శాస్త్రజ్ఞానం తప్ప వేరే అన్యమైనటువంటి ఆలోచన, లౌకికమైనటువంటి చింతన లేనటువంటి వారు వారు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు అనమాట ఆయన. కాలడి వచ్చిన తర్వాత ఆయన విద్యాభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు తల్లిగారు కొంచెం అస్వస్థతకి గురవటం జరిగింది. కాలడి వెళ్తే ఎంతమంది వెళ్ళారు? కాలడి కాలడి చూసిన వాళ్ళు ఎంతమంది? అక్కడ ఆ శంకరాచార్యుల వారి మఠం వెనక భాగంలో ఆ పూర్ణ నది ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. పెరియార్ అంటారు, పూర్ణ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పూర్ణ నది ఎలా ఉంటుందంటే చాలా వెడల్పుగా ఉంటుంది. అది మామూలుగా ఏంటంటే నదిలో చాలా వెడల్పుగా ఉండేటటువంటి నదిలో ఎక్కడో నది ఒక చోట పారుతూ ఉంటుంది, మిగతా అంతా ఇసుకే కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎండాకాలం గోదావరి నది కానీ కృష్ణానది కానీ చూడండి, ఎక్కడో ఒక పక్కన ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే కాలడీకి అటుపక్క ప్రవహిస్తూ ఉండిందట ఆ పూర్ణా నది. ఈ తల్లిగారు పాపం రోజు వెళ్ళి ఆవిడ మడిగట్టుకుని స్నానం చేసి మడిగట్టుకొని వచ్చేదన్నమాట ఆ కృష్ణాలయంలో పూజ చేయడానికి. అలా పాపం ఆవిడ చాలా దూరం ఇసుకలో నడవటం చాలా కష్టంగా ఉండేదట ఆవిడకి. సో ఒకరోజు ఆ పూర్ణా నదిని ఆయన నీళ్లు తీసి ఇట్లా వేసి రేపటి నుంచి ఇటు నుంచి వెళ్ళి అన్నాడట. అనగానే నెక్స్ట్ డే నుంచి అటుపక్క ప్రవహించే పూర్ణా నది కాస్త ఈ పక్క నుంచి ప్రవహించడం మొదలుపెట్టింది. రోజు ఇంక తల్లిగారు చక్కగా పక్కనే దిగంగానే నది నీళ్లు స్నానం చేసి వచ్చి పూజ చేసుకునేవారట ఆవిడ. ఆ చిన్న వయసులో ఆయన, అంత చిన్న వయసులో ఆయనకి ఒక విచిత్రమైనటువంటి కోరిక కలిగింది. ఏంటా కోరిక అంటే ఎనిమిదేళ్ల వయసులో అండి. ఏంటా కోరిక అంటే నేను సన్యాసం తీసుకోవాలి. ఎనిమిదేళ్ల వయసులో ఎవరికన్నా ఈ ఆలోచన వస్తుందండి, సన్యాసం తీసుకోవాలి అనే? ఆయనకు వచ్చింది. ఎందుకనంటే కారణ జన్ముడు ఆయన, సన్యాసం తీసుకోవాలి. తల్లితో చెప్పింది. తల్లితో చెప్తే ఏ తల్లి అన్నా ఒప్పుకుంటుందండి? మన మన అంతే కదండి. ఎవరు చేసుకున్నారు బాగున్నారా అని అడిగాను అనుకోండి, ఎవరిని అడిగినా ఒకే మాట చెప్తారు, ఏం బాగండి, అనవసరంగా చేసుకున్నాం. జోకో నిజమో మొత్తానికి అంటారు ఈ మాట, జోక్ చేయడానికన్నా అంటారు. కానీ ఆ ఏముందండి ఊరికి నేను పెళ్ళి పెటాకులు ఇదంతా అని తెలిసినా కానీ కొడుకుల్ని కూతుళ్ళని మాత్రం లాక్కొచ్చి పెళ్లి చేస్తారు బలవంతంగా. మేమేనా ఇబ్బందులు పడేది, నువ్వు కూడా పడు అని చెప్పి వాళ్ళ జుట్టు పట్టుకుని లాక్కొచ్చి పెళ్లి చేస్తారు వాళ్ళకి.
వాళ్ళు పాపం సన్యాసం తీసుకుందాం అనుకున్నారు, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళనివ్వరు వాళ్ళని. అలాంటి తల్లిదండ్రులు ఉంటారు. ఈ తల్లిగారు కూడా అంతే, ఒప్పుకోలేదు ఆవిడ. నేను ఒప్పుకోను సన్యాసం, ఉన్న ఒక్కగానొక్క కొడుకువి, ఇంకా చిన్నపిల్లాడివి, నీకు అసలు సన్యాసం అంటే ఏంటో కూడా తెలియదు, ఇటువంటి వయసులో నువ్వు సన్యాసం ఏమిటి, నేను ఒప్పుకోనంది. ఒకరోజు తల్లిగారితో పాటు ఈయన పూర్ణానదికి వెళ్ళాడు అనమాట. వెళ్ళి నీళ్ళలో దిగారు ఇద్దరు స్నానానికి. దిగిన తర్వాత శంకరాచార్యులు వారి కాలుని మొసలి పట్టుకుంది. నీళ్ళలో మొసళ్ళు ఉంటాయి కదండి, ఆ మొసలి పట్టుకుంది. మొసలి పట్టుకున్న తర్వాత అప్పుడు ఆయన్ని తల్లిగారిని అడిగాడు అనమాట ఆయన, అమ్మా మొసలి పట్టుకుంది నన్ను, లాగేస్తోంది లోపలికి, దయచేసి ఇప్పుడన్నా నాకు సన్యాసానికి నువ్వు ఒప్పుకో. ఎందుకంటేనండి సన్యాసం తీసుకోవాలంటే రెండు విధులు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే పెళ్ళి అయినటువంటి వాళ్ళు సన్యాసం తీసుకోవాలి అంటే భార్య యొక్క అనుమతి కావాలి. పెళ్ళి కానటువంటి వాళ్ళు సన్యాసం తీసుకోవాలి అంటే తల్లి యొక్క అనుమతి కావాలి. అంటే ఈయన చిన్న పిల్లవాడు, ఇంకా యుక్త వయసులో ఉన్నటువంటి వాడు కాబట్టి పక్కనే తల్లి ఉంది కాబట్టి, అమ్మా నాకు పర్మిషన్ ఇయ్యి, అనుమతిని ఇయ్యి నేను సన్యాసం తీసుకోవడానికి. ఎందుకని అన్నాడంటేనండి, ఆపత్కాల సన్యాసం అని ఒకటి ఉంటుంది, విద్వత్ సన్యాసం, రకరకాల సన్యాసాలు ఉంటాయి. ఆపత్కాల సన్యాసం అంటారనమాట. మా చిన్మయ మిషన్లో కూడా కొంతమందికి ఏంటంటే ఈ మధ్యనే ఒక ఆవిడికి అట్లా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఆవిడికి ఇంకా మామూలుగా ఏంటంటే మాకు చిన్మయ మిషన్లో చేరిన తర్వాత కనీసం పన్నెండు సంవత్సరాలు సర్వీస్ చేస్తే తప్ప సన్యాసం ఇవ్వరు. పన్నెండు సంవత్సరాలు సర్వీస్ చేయాలి. కానీ ఒక ఆవిడికి అనుకోకుండా రెండేళ్లకే ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకనంటే ఆవిడ క్యాన్సర్ కాబట్టి డాక్టర్స్ చెప్పారనమాట, ఏ టైంలో అయినా ఈవిడ ఇంక వెళ్ళిపోవచ్చు. అటువంటి సమయంలో ఆపత్కాల సన్యాసం అని ఆవిడకి అప్పటికప్పుడు ఇచ్చారనమాట. శంకరాచార్యుల వారు కూడా వెంటనే ఏం చేశారంటే ఆపత్కాల సన్యాసం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఆయన డిసైడ్ అయిపోయి వెంటనే తల్లిని అడిగారనమాట. తల్లిని అడిగితే తల్లి పాపం ఇంకేం చేస్తుంది ఆ సమయంలో, సరే నాయన నీ ఇష్టం అంది. అనేసరికి తల్లి పర్మిషన్ ఇచ్చేసింది. విచిత్రం ఏంటంటే మొసలు కూడా వదిలేసింది. ఇంకా తల్లి పర్మిషన్ ఇచ్చేసింది కాబట్టి, అనుమతి ఇచ్చేసింది కాబట్టి అప్పటికే ఆయన సన్యాసానికి కావలసినటువంటి మంత్రాలన్నీ చదివేశాడు ఆయన. ఓం భూర్భువస్వ సన్యస్తోహం, ఓ భూర్భువస్వ సన్యస్తోహం మూడు సార్లు చెప్తే చాలు. మామూలుగా ఏదో ముస్లిమ్స్లో చూడండి, మూడు సార్లు తలాక్ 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 అని చెప్తే విడాకులు ఇచ్చేసినట్టేనట. అట్లాగా ఓం భూర్భువస్వ సన్యస్తోహం అని మూడు సార్లు చెప్తే సన్యాసం తీసేసుకున్నట్టే. ఆయన అప్పటికే మూడు సార్లు చెప్పేశారు ఆయన.
కాబట్టి is no more a brahmachari, is a sanyasi. కాబట్టి అలాగా అప్పటికప్పుడు సన్యాసం తీసుకున్నటువంటి ఆయన ఇంకా తర్వాత గురువు యొక్క అన్వేషణలో ఆయన వెళ్ళటం జరిగింది. అలా ఆయన ఆ రోజుల్లో మనకి బస్సులు, విమానాలు, ఫ్లైట్లు ఏం లేవు కాబట్టి కాలినడకనే ఆయన మొత్తం అంతా తిరిగేవారు. ఆయన అలా వెళ్తూ వెళ్తూ నర్మదా నది వద్దకు చేరుకున్నారు. ఆ నర్మదా నది దగ్గర ఆయనకి గౌడపాదాచార్యులు వారి యొక్క శిష్యులైనటువంటి గోవింద పాదాచార్యులు వారు తారసపట్టడం జరిగిందనమాట. గౌడపాదాచార్యులు ఎవరంటే శుకమహాముని శిష్యులు. శుకుడు ఎవరో తెలుసు కదా, వ్యాసమహాముని కొడుకు ఆయన స్వయంగా. ఆయన కొడుకు వ్యాసుల వారి కొడుకైనటువంటి శుకుడి యొక్క శిష్యుడైనటువంటి గౌడపాదుల యొక్క శిష్యుడైనటువంటి గోవింద పాదాచార్యులు వారు తారసపడ్డారు. ఆయన ఆ గోవింద పాదులు కనిపించగానే ఈయన వెంటనే సాష్టాంగ నమస్కారం చేశారు. చేయంగానే ఎవరినైనా నువ్వు అని అడిగారు. అడిగితే మామూలుగా మనం ఎవరు నువ్వు అని అడగంగానే ఏం చేస్తాం, sir I'm so and so అండి, I'm Swami Atmavidananda Anantapur Chinmaya Mission, ఇవన్నీ చెప్పేస్తాం మనం. ఆయన అట్లా కాదు. ఆయన ఆయన తన్ని తాను ఇంట్రడ్యూస్ చేసుకున్నటువంటి విధానం ఏంటంటే, తన్ని తాను పరిచయం చేసుకున్న విధానం ఏంటంటే, నామరూపరహితమైనటువంటి శుభకరమైనటువంటి శంకరుడు ఎవరైతే ఉన్నారో శివోహం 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 అని చెప్పి చెప్పారట. అటువంటి శివతత్వం నేను అని చెప్పారట. అప్పుడు గోవింద పాదాచార్యుల వారికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఇతను శంకరుడు కాదు, సాక్షాత్తు శివుడే శంకరుడు యొక్క రూపంలో ఈరోజు ఇక్కడికి వచ్చాడు నా ముందుకి అని చెప్పి ఆయన ప్రతి నమస్కారం చేసి, ఏమిట్రా అంటే నాకు ఇంకా అన్నీ వదిలేసి వచ్చేసాను నేను, ఆత్మవిద్య కావాలి నాకు అని అడిగారు. అప్పటికే ఆయనకు ఆత్మవిద్య తెలుసు, కాకపోతే ఆయన అడిగింది ఏంటంటే, నాకు కొంత రచనలు చేయాలని ఉంది, ఇదిగో ఈ భాష్యాలు ఇవన్నీ రాయాలని ఉంది, వీటన్నిటి మీద ప్రస్థానత్రయం మీద ఇదంతా చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఆయన దగ్గర కూర్చుని చక్కగా అన్ని డిస్కషన్స్ అన్నీ పూర్తి చేశారు, చర్చోపచర్చలన్నీ జరిగాయి. అక్కడి నుంచి ఆయన వారణాసి రావటం, ఈ వారణాసికి వచ్చిన తర్వాత అక్కడ కాశీలో ఆయన చాలా కాలం ఉండటం, అక్కడి నుంచి బదరీకి చేరుకోవటం, ఆ బదరీలో కూడా ఆయన చాలా కాలం ఉండటం, ఆ తర్వాత అక్కడ కొన్ని రచనలు పూర్తి చేసిన తర్వాత భారతదేశం అంతా కూడా ఆయన సంచరిస్తూ దాదాపు నాలుగు సార్లు తిరిగారట. భారతదేశం మొత్తాన్ని ముప్పై రెండేళ్ల వయసులో నాలుగు సార్లు ఆయన పర్యటించారట. పర్యటించి నాలుగు మఠాలని ఆయన స్థాపించారు. మనకి మనకి తెలుసు, ఒకటి శృంగేరిలో ఉంది, ఇంకొకటి ద్వారకాలో ఉంది, ఒకటి బదరీ దగ్గర జోషిమఠ్ అంటారు, జ్యోతిర్మఠం అక్కడ ఉంది, పూరిలో ఒక మఠం ఉంది. కాబట్టి ఈ నాలుగు మఠాలని స్థాపించి నాలుగు వేదాలకి అంకితం చేసి నలుగురు శిష్యుల్ని నాలుగు మఠాలకి కూడా అధిపతులుగా ఆయన పెట్టి చక్కగా ఈ ధర్మోద్ధరణ, వేదోద్ధరణ, వేదాంతోద్ధరణ ఇదంతా కూడా ఆయన గావించడం జరిగిందనమాట.
ఇదంతా ఎంతకాలంలో జరిగిపోయింది? ఇదంతా ముప్పై రెండేళ్ల వయసులో జరిగిపోయింది అంతా, కేవలం ముప్పై రెండేళ్ల వయసులో. ఆ తర్వాత ఆయన బదిరీలోనే ఉండి అక్కడి నుంచి ఆ శరీరం విడిచిపెట్టి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవటం నెమ్మదిగా జరిగింది. తర్వాత ఏం జరిగిందో కూడా ఎవరికీ తెలియదు. ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారో హిమాలయాల్లో ఎవరికీ తెలియదు. ఇది సంక్షిప్తంగా ఆయన జీవిత చరిత్ర, ఆయన ఈయన చిన్న వయసులో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ. ఆ తర్వాత ఆయన ప్రచారంలో ఉన్నప్పుడు లేదా పర్యటనలో ఉన్నప్పుడు ఎటువంటి రకాల ఏ రకాలైనటువంటి సంఘటనలు జరిగాయి అనేటువంటివి నెమ్మదిగా మనం తర్వాత తర్వాత చూద్దాం. దీంట్లో ఏంటంటే ఇటువంటి శంకరాచార్యుల వారి చేత రచింపబడినటువంటి ఈ వివేక చూడామణి గ్రంథాన్ని మనం ఈరోజు ప్రారంభించబోతూ ఉన్నాం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.